కానీ మీకిది తెలిస్తే ఏమవుతుంది? ఇదొక్కటే అద్భుతమైన నూనె ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మన తాతయ్య అమ్మమ్మలు కూడా ఇదే తయారు చేసేవాళ్లు. ఈరోజు సైన్స్ కూడా ఒప్పుకుంటోంది, అవును, ఈ పదార్థాలు కీళ్ల నొప్పులకి బెస్ట్ అని. అయితే ఎంత ఆనందంగా ఉంటుంది కదా! ఈరోజు ఈ వీడియోలో నేను మీకు జాయింట్ పెయిన్కి ఒక అరుదైన యూనిక్ ఫార్ములా ఇవ్వబోతున్నాను. ఈ నూనెని మీరు మీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మొదటి విషయం, ఇది చాలా త్వరగా రిజల్ట్ ఇవ్వడం మొదలెడుతుంది. రెండో విషయం, దీనిలో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా నేను చెప్తాను. అది తొంభై శాతం మందికి తెలియదు. ఆ ఇంగ్రీడియంట్ నిజంగానే పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది. ఒక గట్టి ఆయుర్వేదిక్ పెయిన్ కిల్లర్. ఇది పూర్తిగా ఆయుర్వేదిక్ ఫార్ములా, నిజమైన ఆయుర్వేదిక్ ఫార్ములా. పూర్తి వీడియో చూసి ఈ యూనిక్ ఫార్ములా నేర్చుకోండి. ఇప్పటి వరకు నేను ఎప్పుడూ ఏ వీడియోలో దీని గురించి చెప్పలేదు. యూట్యూబ్లో కూడా ఈ ఫార్ములా దొరకదు అనుకుంటాను. మీరు తయారు చేసినప్పుడు, దాని వాసన వచ్చినప్పుడు, ఆ సుగంధం వచ్చినప్పుడు మీరనుకుంటారు, అరే, ఇది ప్రతి కీళ్ళకి రాసుకోవాలనిపిస్తోంది, ఎంత అద్భుతమైన వాసన. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ప్రతి ఒక్క బాధపడే పెద్దవాళ్లతో తప్పకుండా షేర్ చేయండి. ఇంట్లో బాధపడుతూ ఏమీ మార్గం దొరక్క బేజారుతో ఉన్న ప్రతి ముసలివాళ్లకి ఈ నూనె తయారు చేసే విధానం తెలిస్తే వాళ్లకు కూడా ఎంతో మేలు జరుగుతుంది. షేర్ చేయడం మర్చిపోకండి. అంపండి, ప్రతి ఒక్కరికి మేలు జరగాలి కదా. సరే, ఇప్పుడు వీడియోని వెంటనే మొదలు పెడదాం. ఆ నూనె తయారు చేసే విధానం నేర్చుకుందాం. రండి, మొదలు పెడదాం. ఆల్ రైట్, ముందు మనం ఇనుము కడాయి తీసుకుంటాం. ఇనుము కడాయి తీసుకుని కేవలం పది, పదిహేను, ఇరవై సెకండ్లు మాత్రమే సన్నగా వేడి చేయాలి. కడాయి కొద్దిగా వేడెక్కగానే అందులో వంద ఎంఎల్ ప్యూర్ నువ్వుల నూనె పోస్తాం. నేను తీసుకున్నది పూర్తిగా ప్యూర్ నువ్వుల నూనె. మార్కెట్లో తీసుకుంటే ఎడిబుల్ నువ్వుల నూనె, అంటే తినే నూనెనే ఇవ్వమనండి. అదైతే ఫలితం బాగా వస్తుంది. వంద ఎంఎల్ తీసుకున్నాను. వంద గ్రాములైనా పర్లేదు, వంద ఎంఎల్ అయినా పర్లేదు. కడాయి కొద్దిగా వేడెక్కింది. ఇప్పుడు వంద ఎంఎల్ ప్యూర్ నువ్వుల నూనె పోశారు. మంచి నువ్వుల నూనె తెస్తే ఫలితం గట్టిగా వస్తుంది. ఇప్పుడు ఈ నూనెను వేడి చేద్దాం. కడాయి కూడా ఇనుముదే తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్పై సిమ్ కంటే కొంచెం పైన, హై కంటే కొంచెం కింద నెమ్మదిగా వేడి చేయడం మొదలెడదాం. ఆల్ రైట్, నూనె వేడెక్కింది. ఇప్పుడు మొదటి పదార్థం వేయబోతున్నాను. అది వాము, ఒమ. ఒక చెంచా వాము వేశాను. నూనె వేడెక్కి సిమ్పై ఉంది, వాము వేశాను. వాము ఎందుకు వేశాను అంటే దీనిలో థైమాల్ అనే సమ్మేళనం ఉంటుంది. అది వాపు నొప్పి రెండింటినీ తగ్గిస్తుంది, రక్తప్రసరణని మరుగుపరుస్తుంది. కీళ్ల గట్టిపట్టు, జాయింట్ స్టిఫ్నెస్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. రెండో పదార్థం మెంతుకాయలు, మెంతులు. ఒక చెంచా మెంతులు కూడా వేశాను. మెంతులు వాపుని తగ్గిస్తాయి, కార్టిలేజ్ని, గుండుబుర్ర సపోర్ట్ చేస్తాయి, ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తాయి. మూడో పదార్థం సొంటిపొడి, ఎండు అల్లం పొడి. నేను ఇంట్లోనే తయారు చేసిన సొంటిపొడి అర చెంచా మాత్రమే వెయ్యాలి. ఇది కూడా వేశాను. సొంటిలో జింజరాలుంటుంది, వాపు తగ్గిస్తుంది, గట్టి పెయిన్ కిల్లర్, వాతదోషాన్ని శాంతపరుస్తుంది. నాలుగో పదార్థం నల్లమిరియాలు. చాలా స్వల్పంగా మాత్రమే, ఒక చిటికెడు కంటే కూడా తక్కువ, రెండు మూడు చిటికెళ్లు మాత్రమే. ఇది కూడా వేశాను. చివరి పదార్థం పసుపు. ప్యూర్ పసుపు తీసుకోవాలి. అరచెంచా పసుపు కూడా వేశాను. ఇంకా ఒక విషయం, కర్పూరం, కపూర్ చివర్లో నూనె పూర్తిగా చల్లారాకే వెయ్యాలి, ఇప్పుడు కాదు. వెల్లుల్లి రెబ్బలు కూడా వేయొచ్చు. వెల్లుల్లి చాలా బాగా పనిచేస్తుంది, కాని చాలామంది వాసన వల్ల ఇష్టపడరు. అందుకే సొంటి పొడి వేశాను. సొంటి ఇష్టం లేకప్పుడు నాలుగు ఐదు తాజా వెల్లుల్లి రెబ్బలు వేయొచ్చు. జైన్లు లేదా వాసన సమస్య ఉన్నవాళ్లు సొంటి పొడినే వాడొచ్చు.
ఇప్పుడు ఈ నూనెని త్రీ ఫోర్ మినిట్స్ వేడి చెయ్యాలి. ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చెయ్యాలి. ఇప్పటికే two point five three minutes అయింది, ఇంకా అర నిమిషం. మొత్తం ఫోర్ మినిట్స్ అయ్యాక, మాక్సిమం ఫైవ్ మినిట్స్ అయ్యాక వాసన వచ్చేసరికి అర్థమవుతుంది రెడీ. చాలా అద్భుతమైన సుగంధం వస్తుంది. నల్ల మిరియాలలో పైపరిన్ ఉంటుంది. అది గుండుకి గుండు శోషణాన్ని పెంచుతుంది, వేడి ఫీలింగ్ ఇస్తుంది, రక్త ప్రసరణని వేగవంతం చేస్తుంది. ఫైవ్ మినిట్స్ అయ్యాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేస్తాను. పసుపులో కర్క్యూమిన్ ఉంటుంది, వాపు తగ్గిస్తుంది, కార్టిలేజ్ డీజనరేషన్ని ఆపుతుంది, యాంటీ ఆక్సిడెంట్తో నిండి ఉంటుంది. ఇప్పుడు నూనెని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారి వేళ్లతో టచ్ చేసి ఇప్పుడు గోరువెచ్చగా ఉంది అని అనిపించగానే కర్పూరం వెయ్యాలి. ఐదు గ్రాములు కర్పూరం ఒక నిండు చెంచా వెయ్యాలి. కర్పూరం కౌంటర్ ఇరిటెంట్. రాసిన వెంటనే చల్లగా వేడిగా అనిపించి తక్షణ ఉపశమనం ఇస్తుంది. రక్త ప్రసరణని కూడా పెంచుతుంది. ఇప్పుడు నూనె చల్లారింది, బుడగలు ఏమీ లేవు. దీనిలో ఒక చెంచా కర్పూరం ఐదు గ్రాములు వేశాను, కలిపాను. ఆహా, ఎంత అద్భుతమైన వాసన! కర్పూరం కూడా భీంసేని అంటే పచ్చ కర్పూరమైతే ఇంకా బెటర్. పూర్తిగా చల్లారాక కాటన్ గుడ్డతో లేదా చలనితో ఫిల్టర్ చేసి గాజు సీసాలో పోసి పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయటే ఉంచండి. చూశారు కదా ఎంత అద్భుతమైన నూనె రెడీ అయింది. నిజంగానే గట్టి రిజల్ట్ ఇస్తుంది. వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఏదో ఒక పెద్దవారికి అంటే ముసలివాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. నిజంగానే పనిచేస్తుంది ఈ ఫార్ములా. దేశంలో కోట్లాది మంది ముసలివాళ్లు ఇంట్లోనే తయారు చేసుకుని ఉపశమనం కోసం ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు, షేర్ చేయబోతున్నందుకు ముందుగానే చాలా చాలా ధన్యవాదాలు. Thank you very much. God bless you. సంతోషంగా ఉండండి, సంతోషంగానే ఉండండి.